వెంటనే ఇవ్వాలి. పెండింగ్ వేతనాలు వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. విడుదల చేయాలి 3 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. విడుదల చేయాలి 3 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. పండగ పూటతో పస్తులు ఉండాలన్నా, పండగ పూట పస్తులు ఉండాలి, పస్తులు ఉండాలన్నా, పండగ పూట పస్తులు ఉండాలి, పండగ పూట పండగ పూట ఇవ్వాలి. పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ వేతనాలు వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలను, అమలు చేయాలి కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలను, గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను. జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలి పెండింగ్ వేతనాలు వెంటనే, ఇవ్వాలి పెండింగ్ వేతనాలు వెంటనే, ఇవ్వాలి పెండింగ్ వేతనాలు వెంటనే. కార్మికులకు పెండింగ్ వేతనాలు ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే nalgonda జిల్లా కలెక్టరేట్ ముందు ఈరోజు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందర మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచుతాం, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేస్తాము, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. 19 నెలలు గడిచినా ఈరోజు ఏ ఒక్క సమస్య కూడా కార్మికులకు పరిష్కారం చేయలేదు. పైగా ఈరోజు 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు వేతనాలు పెండింగ్ ఉంటా ఉన్నాయి. పెండింగ్ వేతనాలు ఇవ్వాలని అనేక సార్లు ఆర్జీలు ఇచ్చినా ఈరోజు ప్రభుత్వం ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఈరోజు దసరా వస్తుంది, దీపావళి రాబోతా ఉంది. పండుగ పూట కూడా ఈరోజు 3 నెలల నుంచి వేతనాలు పెండింగ్ ఉంటే అప్పులు సప్పులు చేసినటువంటి కార్మికులు ఈరోజు ఆర్థిక ఇబ్బందులకు గురై పండగలు చేసుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకోసం పండగ పూట పస్తులు ఉంచకుండా గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు తక్షణమే విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రేపు అంటే పండగ ముందు అవసరమైతే రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులంతా పనులు బంద్ చేసి నిరవధిక సమ్మెకి వెళ్తారు తప్ప పనులు ముట్టుకోరు అని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
గ్రామ పంచాయతీ రాష్ట్ర ఈరోజు తెలంగాణ గ్రామ పంచాయతీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పెండింగ్ వేతనాల కోసము కలెక్టరేట్ ముందు, nalgonda కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక కార్మికులు వేతనాలు పెంచుకునేదానికి ధర్నా చేసేది పోయి చేసిన జీతం ఇయ్యమని చెప్పేసి ధర్నా చేసే పరిస్థితి దాపురించింది. ఇప్పుడు పండగ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమైన పండుగలు దసరా, దీపావళి వస్తున్నాయి. ఈ దసరా దీపావళి పండుగల సందర్భంగా కార్మికులు ఉపవాసం ఉండి పస్తులుండే పరిస్థితి దాపురించింది. ఈ పండుగ నాడు దుకాణదారులకు పోతే దుకాణాలు మీరు గతంలో ఇచ్చిన పైసలే ఇవ్వలేదు, ఈ రోజు మేము పండుగ పూట మేము ఉద్ధరించే పరిస్థితి లేదని చెప్పేసి వాళ్ళని అవమానపరిచే విధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి ఈ పెండింగ్ వేతనాలు ఏవైతే ఉన్నాయో వెంటనే రిలీజ్ చేసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాము. లేని పక్షంలో కార్మికులందరినీ కూడగట్టి నిరోధిక సమ్మెలోకి వెళ్ళడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి సిఐటియుగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.